హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే పన్నీరు ములక్కాడ జీడిపప్పు కర్రీ అయితే చేసేద్దాం. ఇక్కడ చూపించిన విధంగా మనం పన్నీర్ని అయితే క్యూబ్స్ కింద కట్ చేసుకోండి. కట్ చేసుకున్న పన్నీర్ని వేడిగా ఉన్నటువంటి ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఈ డీప్ ఫ్రై అయితే చేసుకుంటే మనకి పన్నీర్లో ఉన్నటువంటి పచ్చి వాసన పోయి మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే అదే ఆయిల్లో ములక్కాడ కూడా డీప్ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనకి కసరంతా కూడా దిగిపోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. సో కరివేపాకు, పచ్చిమిర్చితో పాటు అల్లం, ఉల్లిపాయ, టమాటాతో పాటు ఉన్నటువంటి ఈ యొక్క మిశ్రమాన్ని ఆయిల్లోని మనం బాగా ఫ్రై చేసుకొని,
ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూసినట్లయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అల్లం వెల్లుల్లితో పాటు కారం, ఉప్పు, పసుపు వేసి దానిలో కాస్తంత టేస్ట్ గురించి చికెన్ మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో చూసారుగా, గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత మనం ముందుగా ఆయిల్లో వేచి పెట్టుకున్నటువంటి ఈ యొక్క ములక్కాడ ముక్కలైతే వేసుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఈ విధంగా వచ్చినటువంటి కన్సిస్టెన్సీలో తగినంత నీరు పోసుకొని బాగా దగ్గర పడే వరకు కూడా మనం వేసుకోవాలి. వేసుకొని దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క పన్నీర్ ముక్కలైతే వేసుకుంటే మనకి కాస్తంత సమయం తర్వాత రుచికరమైన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి
ఈ వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను friends. Thank you so much.